కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే యానిమేటర్లందరికీ ఉద్యోగ భద్రత కల్పిస్తామని హామీ ఇచ్చారని, ఆ హామీని ముఖ్యమంత్రి నిలబెట్టుకోవాలని ఆంధ్రప్రదేశ్ యానిమేటర్లు ఆర్పీలు యూనియన్ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షురాలు ఎం శ్రీదేవి డిమాండ్ చేశారు. శుక్రవారం ఉదయం స్థానిక అంబల్ల సూర్యారావు భవన్లో యానిమేటర్స్ ఆర్పీలు యూనియన్ ఉమ్మడి జిల్లా సర్వసభ్య సమావేశం జరిగింది. దీనికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ జిల్లాల నుండి యానిమేటర్లు ఆర్పీలు వందలాది మంది హాజరయ్యారు. ఈ సమావేశానికి జిల్లా అధ్యక్షురాలు ఎం శ్రీదేవి అధ్యక్షతన వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఏఐటీయూసీ జిల్లా ఉపాధ్యక్షులు తాటిపాక మధు మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రతి ప్రభుత్వ ఉద్యోగి, చిరు ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ కార్మికులు అందరూ కూటమి ప్రభుత్వ హామీలను నమ్మి ఓట్లు వేశారన్నారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కనీస వేతన చట్టం ద్వారా ఇరవై ఆరు వేల జీతం ఇవ్వాలని మధు డిమాండ్ చేశారు. పెండింగ్ లో ఉన్న జీతాలను వెంటనే మంజూరు చేయాలన్నారు. కొన్ని ప్రాంతాల్లో నూతనంగా వచ్చిన కూటమి నాయకులు రాజకీయ వేధింపులు చేస్తున్నారని వాటిని వెంటనే ఆపాలని డిమాండ్ చేశారు.
ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, రాజకీయ వేధింపులు, వేధింపులు, జీవోల ఐక్యత, యానిమేటర్ల ఐక్యత, ఆర్పీల ఐక్యత, ఆర్పీల ఐక్యత, ఆర్పీల ఐక్యత, యానిమేటర్ల ఐక్యత, కార్మికుల ఐక్యత కల్పించాలి. ఉద్యోగ భద్రతను, జీతాలు, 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 జీతాలు. జిందాబాద్, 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 జిందాబాద్. ఉద్యోగ భద్రత, రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు. ఇరవై ఆరు పెంచాలి.
ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. కనీసం వేతనం ఇరవై ఆరు వేలు.
రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు, రాజకీయ.